హాయ్ ఫ్రెండ్స్, welcome to మన Ratnam competitive channel. Friends, model school కావాలంటే కనీసం అరవై మంది విద్యార్థులు అవసరం. ప్రతి తరగతికి ఒక టీచర్ ఖాయం, లేదంటే పాత పాఠశాలే దిక్కు. విద్యార్థుల భవిష్యత్ కోసం తల్లిదండ్రులు ఆలోచించాలి. కృష్ణా జిల్లా కలెక్టర్ డికే బాలాజీ గారు. తరగతికో ఉపాధ్యాయుడు చదువు చెప్పడం వల్ల విద్యార్థుల భవిత బాగుంటుంది. సో కలెక్ట్ నేను మీకు దయచేసి గుర్తుపెట్టుకోండి, ఈ యొక్క వీడియో కంటే ముందు లైవ్లో చాలా స్పష్టంగా చాలా క్లియర్గా చెప్పాను. రేపు మీరు పేపర్లో చూడండి. సో కొంతమంది నమ్మారు, నమ్మలేదు. మీకు ప్రతి విషయాన్ని నేను ముందుగానే సో గ్రౌండ్ లెవెల్లో అన్ని విషయాలను తెలుసుకుని నేను మీకు చెప్తున్నా. ప్రతి ఒక్కరూ మీరు మీ భవిష్యత్ ప్రణాళిక బాగుండాలి అని, ఖచ్చితంగా మీరు ఉద్యోగం సాధించాలి అని D S C notification, so D S C notification స్పష్టత, పోస్టులు వివరాలలో స్పష్టత, నేను ప్రతి విషయాన్ని మీకు చెప్తున్నా. సో కొంతమంది దయచేసి మీరు ఈ రత్నం సార్ చెప్పే విషయాల్ని దృష్టి పెట్టుకోండి. ఇక్కడ ఎడ్యుకేషన్ విషయంలో మాత్రం ఎవ్వరూ కూడా ఏ విధమైనటువంటి ఇబ్బంది పడకండి. కొంత ఆర్థికమైనటువంటి సో ప్రాబ్లమ్స్ ఉన్నాయి, లేవు అని నేను చెప్పట్లేదండి. నేను అన్ని విషయాలు చెప్తున్నా మిత్రులారా. సో ఈరోజు ఉదయాన్నే నేను మీకు ఒక అవకాశం ఇచ్చానండి. మీలో ఎవరైనా నిజంగా నేను DSC స్టూడెంట్ని సార్, DSC నేను సాధించాలి, DSC నాకు లక్ష్యం అన్నటువంటి వాళ్ళు, నేను మీకు చక్కగా సిలబస్ దయచేసి మిత్రులారా గుర్తుపెట్టుకోండి. క్రింద మీకు డిస్క్రిప్షన్లో నా వాట్సాప్ నంబర్ ఉంది. సార్ మేము మీ గ్రూపులో జాయిన్ అవుతాం, మాకున్నటువంటి ప్రాబ్లమ్స్ మాకు గైడ్ చేయండి, మేము ప్రాక్టీస్ మెటీరియల్, మీరు కేవలం ప్రాక్టీస్ మెటీరియల్ తీసుకుని గ్రూపులో యాడ్ అవ్వండి. ఎందుకనంటే నేను మీకు ఈరోజు అండి ఉదయాన్నే ప్రాక్టీస్ పెట్టిన హిందీ వాళ్ళకి హిందీ సైకాలజీ అలాగే పెర్స్పెక్టివ్ ఎడ్యుకేషన్ పెట్టాను. స్కూల్ అసిస్టెంట్ వాళ్ళకి, ఎస్జిటి వాళ్ళకి తెలుగు మీడియం, ఇంగ్లీష్ మీడియంలో ఆల్రెడీ పెర్స్పెక్టివ్ ఎడ్యుకేషన్ ఈరోజుతో కంప్లీట్. సో రేపటి నుంచి రేపు ఎల్లుండా కూడా సైకాలజీ కంప్లీట్ అయిపోతుంది. టూ థౌజండ్ క్వశ్చన్స్ అండి, మీరు ఆలోచన చేసుకోండి. అలాగే మూడు నాలుగు ఐదు తరగతులు, ఆరు ఏడు ఎనిమిది తరగతులు స్కూల్ అసిస్టెంట్ వాళ్ళకి, ఇవన్నీ కూడా ఏప్రిల్ పదకొండవ తారీఖుల్లో మళ్ళీ సో మనం ఆ ప్రాక్టీస్ అనేది ఉంది. నేను ఇక్కడ మీకు సబ్జెక్ట్ చెప్తూ సబ్జెక్ట్ని ప్రాక్టీస్ చేస్తూ సో మీ వర్క్ అంతా చూసుకోండి, అన్ని విషయాలు చెప్తున్నా, ఎక్కడ ఇబ్బంది ఉండదు.
రత్నం సార్ దగ్గర ప్రాక్టీస్ చేయాలి అంటే అదృష్టము. రత్నం సార్ దగ్గర ప్రాక్టీస్లో జాయిన్ అవ్వాలి, హార్డ్ వర్క్ చేయాలి అనే ఒక కోరిక ఉండాలండి. నేను ఉన్నదే చెప్తున్నా మీకు. మీకు ఇక్కడ చూడండి, సర్దుబాటు పేరుతో ఊరు బడికి ఎసరు. మీకు ఇప్పుడు ఈ DSC ఈ DSC విద్యా సంవత్సరానికి వస్తాదా రాదా? దయచేసి మీరండి మీకున్నటువంటి ఆలోచన ప్రకారంగా కింద మీరు కామెంట్ చేయండి. అంటే జూన్ పన్నెండున బడులు తెరుచుకునేటువంటి అవకాశం. సో బడులు తెరుచుకునే సమయానికి DSC పూర్తయిపోతుందా ఈ క్వశ్చన్. సో ఇది కష్టమే. ఉపాధ్యాయులను పాఠశాల విద్యాశాఖ ఇప్పుడు ఏం చేయాలో సర్దుబాటు చేయాలి. ఇది నేను కాదు, మీరు దయచేసి చదవగలిగిన వాళ్ళందరూ, కొంతమంది మరి పేపర్ చదవకుండా పేపర్లో వచ్చేటువంటి ఆ న్యూస్ని విశ్లేషణ చేయకుండా ఏదో ముఖ్యమంత్రి గారు, మంత్రి గారు, లేదంటే ఎవరైనా సో అండ్ సో అని చెప్తే కనుక అదే ఫైనల్ అనుకోకండి. అర్థమైందా మీరు? సో దయచేసి ప్రతి విషయాన్ని కూడా క్షుణ్ణంగా తీక్షణంగా అన్నీ మీరు తెలుసుకోవాలండి. ఈరోజు సర్దుబాటు పేరుతో ఊరు ఊరు బడికి ఎసరు అంటే ఇక్కడ సర్దుబాటు చేయాలి. ఇప్పుడు టీచర్లందరినీ సర్దుబాటు చేయాలి. నిన్న చూడండి, అన్ని జిల్లాలలో ఉన్నటువంటి D E O, M E O, so district collectors సర్దుబాటు ప్రక్రియ ఇప్పుడు చేసుకుంటా రావాలి. సర్దుబాటు చేస్తే కనుక మీకు దీంట్లో రీసెంట్గా సర్దుబాటు చేస్తే ఎస్జిటి పోస్టులు భారీగా మిగిలిపోయినాయి కదా, ఎస్జిటి పోస్టులు మిగిలిపోయినాయి, స్కూల్ అసిస్టెంట్ పోస్టులు మిగిలిపోయినాయని కూడా చెప్పారు. సో మళ్ళీ ఇప్పుడు ఏం చేయాలి? నిన్న జరిగినటువంటి ఇక్కడ క్షేత్రస్థాయి పరిశీలనలో విద్యార్థిని తల్లిదండ్రులతో కలెక్టర్స్ వారు మాట్లాడుతున్నటువంటి తీరు ఏంటంటే, సో మీరు భవిష్యత్తు, పిల్లల భవిష్యత్తు గురించి ఆలోచించండి అంటే వాళ్ళు మాకు మా ఊర్లోనే కావాలి అంటున్నారు. ఇక ఏది ఏమైనా ఫైనల్గా తుది నిర్ణయం ఎవరిది? పేరెంట్స్దే అని కూడా మనకి చాలా స్పష్టంగా కూడా ప్రభుత్వం చెప్పడం జరిగింది. కాబట్టి ఇక్కడ మీరు అర్థం చేసుకోండి, సర్దుబాటు మళ్ళీ చేయాలి అంటే వారు చెప్పింది ఏంటి? ఇప్పుడు మేము సర్దుబాటు చేయాలి టీచర్లను. సర్దుబాటు చేస్తే ప్రమోషన్లు, సర్దుబాట్లు, బదిలీలు ఇవన్నీ అవ్వకుండా మీకు ఖాళీ వివరాలు ఎలా వస్తాయండి? ఏదో వాట్సాప్లో అదని ఇదని, ఇవాళ క్యాబినెట్ మీటింగ్, క్యాబినెట్ మీటింగ్లో వచ్చేస్తుందా? ఇదంతా తెలుసుకోండి వాస్తవ విషయాలన్నీ. నేను మీకు ప్రతి విషయాన్ని చాలా స్పష్టంగా చెప్తున్నాను మిత్రులారా, ఓకేనండి.